పాడి పరిశ్రమ రంగం అభివృద్ధికి తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తూ పాడి రైతులను ప్రోత్సహించేలా అనేక కార్యక్రమాలను అమలు చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పనుల జాతరలో భాగంగా rajannasiricilla జిల్లా షెడ్యూల్డ్ కులాల సహకార సంఘం వారి ఆధ్వర్యంలో చందుర్తి మండల సనుగుల గ్రామంలో లబ్ధిదారులకు పాడి గేదెల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై గేదెలను పంపిణీ చేశారు. అనంతరం గోవిందరాజుల స్వామివారిని ప్రభుత్వ విప్పు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, గతంలో ప్రతి గ్రామంలో పశు సంపద ఉండేది, కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా పశు సంపద తగ్గిపోతుందని అన్నారు. ప్రస్తుతం మారుమూల ప్రాంతంలో సైతం పాల ప్యాకెట్లపై ప్రజలు ఆధారపడుతున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్డ్ కులాల ద్వారా పాడి రైతులకు చందుర్తి మండలం పరిధిలోని ఇరవై ఒక్క యూనిట్లను, సనుగులలోని ఏడు యూనిట్లను లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ప్రజలు ముందుకు వస్తే ప్రతి ఇంటికి ఒక గేదెను రాష్ట్ర ప్రభుత్వం తరపున అందజేస్తామని తెలిపారు. ఇప్పుడు ఉన్న యూనిట్లకు అదనంగా మంజూరు అయ్యేలా చేస్తారని తెలిపారు. సనుగుల గ్రామంలో ఎర్ర చెరువు, పటేల్ చెరువు, ఆసిరెడ్డిపల్లి కొత్త చెరువు కోసం ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నామని అధికారులు సర్వే చేశారని, త్వరలోనే నివేదిక రానున్నట్లు తెలిపారు. సనుగుల గ్రామంలో గంగిరెద్దుల కాలనీలోని సీసీ రోడ్లు నిర్మాణంతో పాటుగా మిగతా పనులను తొందరగా ప్రారంభం చేయాలని అధికారులను ఆదేశించారు.
ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒకవైపు విధ్వంసమైపోయి ఆర్థికంగా చితికిపోయి ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నటువంటి సందర్భంలో ఆనాడు సంవత్సరానికి ఆరు వేలు వడ్డీ అసలు కట్టే పరిస్థితి నుండి ఇప్పుడు నెలకు ఆరు వేల వడ్డీ అసలు కట్టే పరిస్థితి వచ్చినప్పటికీ మీరు ఇచ్చిన అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్క కార్యక్రమం అమలు చేస్తూ ముందుకు పోతున్న తీరును కూడా మీరు చూస్తున్న తరుణంలో ఓవైపు పేదల సంక్షేమాన్ని కొనసాగిస్తూనే మరోవైపు ఆయా ప్రాంతాల అభివృద్ధి కోసం కూడా నిధులు వెచ్చిస్తూ అన్ని వర్గాల ప్రయోజనాలు కాపాడేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి వారి యొక్క స్థితిగతులను, వారి యొక్క వివిధ రకాలైనటువంటి సమస్యలను పరిష్కరించడానికి కోసం చేసేటువంటి కార్యక్రమాలు అమలవుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఈ పాడి పరిశ్రమకు సంబంధించి మనం ఏదైతే లబ్ధిదారులకు సబ్సిడీతో కూడిన చేయూతనివ్వడం అంటే పశు సంపదను కూడా మనం పెంపొందించుకునేటువంటి కార్యక్రమాన్ని చేసేటువంటి సందర్భం, పాడి పరిశ్రమను కూడా పెంపొందించుకునేటువంటి కార్యక్రమాన్ని అమలు చేసేటువంటి కార్యక్రమాలు ఒకరికి ఉత్సాహంగా, ప్రోత్సాహంగా, ఒకరికి స్ఫూర్తిగా ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకుని వస్తే మరొకరు కూడా ఈ పరిశ్రమ వైపు ఈ పశు సంపదలో చేసుకోవడానికి కోసం ముందుకు రావడానికి అవకాశం ఉంటుందన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని అమలు చేసేటువంటి కార్యక్రమంలో ఎగ్లాస్పూర్లో నేను చెప్పడం జరిగింది. అడవి చుట్టూ చిన్న గ్రామము, ఒకవేళ మీరు అందరూ ముందుకొస్తే పైలట్ గ్రామం కూడా ఎంపిక చేద్దాం, పాడి పరిశ్రమలు మీ అందరికీ కూడా గేదెలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటున్న ఒక మాట ఇచ్చింది. దానికి అనుగుణంగా ఇప్పుడు రవీంద్ర రెడ్డి గారు చెప్తున్నారు మండలానికి ఒకటి పైలట్ ప్రాజెక్టుగా తీసుకుంటామని. తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పాడి పరిశ్రమ వైపు ఈ పశు సంపదలో పెంపొందించే కార్యక్రమంలో ఎవరైనా ముందుకొస్తే మనం చేయూతనిద్దాం, అందులో ఏమాత్రం అనుమానం లేదు. తప్పనిసరిగా నిధులు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా.